హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా అందరూ? అందరూ నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్. ఈరోజు వచ్చేసి మీకు ఆల్రెడీ చూసే ఉంటారు ఏది ఏంటని. మనం ముందు చూపు లేకోకుంటే చాలా కష్టం లైఫ్లో. ఎందుకు ముందు చూపు ఉండాలి? దానికోసం చిన్న స్టోరీ చెప్తాను. ఒక అడవిలో పెద్ద చెట్టు ఉండేదన్నమాట. ఆ చెట్టు తొర్రలో చీమ ఉండేది, పైన కాకి ఉండేది. అలా చీమ కాకి రెండు ఒకే చెట్టు మీద దగ్గర ఉంటాయన్నమాట. చీమ చిన్నది కదా, ఎక్కడికి వెళ్ళలేదు. అంటే పెద్ద పెద్ద ఆహారాన్ని తీసుకురాలేదు. వాటికి ఎంత చిన్న పొట్టు ఉంటుంది కదా, దానికి తగ్గట్టు చిన్న చిన్న ఆహారాన్ని తీసుకొని అది జాగ్రత్తగా తీసుకొని చెట్టు సొందల్లోకి, అంటే ఈ రోజుకు సరిపడేంత తినేసి మిగతా ఏదైతే దొరికింటుందో దానికి ఆహారం అది తెచ్చుకొని భద్రంగా దాచిపెట్టుకునేది అనమాట చీమ. కాకి అలా కాదనమాట. కాకి బాగా ఎగరగలదు, ఎక్కడికైనా వెళ్ళగలదు, కొంచెం వేటిని మోయగలదు కదా ఆ విధంగా. కానీ అదే అలా ఉన్నా కూడా, వేటిని మోయగలిగిన కాకి అయినా కూడా అది ఎప్పుడు తనకి ఎంత కావాల్సి ఉంటుందో అది ఆహారాన్ని తినేసేది. తినేసి ఇప్పుడు అక్కడ ఉన్న ఆహారాన్ని పాడు చేసేది, వచ్చేసేది అనమాట. అది కాకి గుణం. ఏంటి పెద్ద పెద్ద మనం మామూలుగా కాకులు ఎక్కడ ఉంటాయి? గింజల దగ్గర, గింజలు పొలాల్లో ఉంటాయి. అట్లా పొలాల్లో పోవడము, దానికి కావాల్సినంత ఆహారం తినేసి మిగతాదంతా పాడు చేసేసి ఆ రైతు అరుస్తా అంటే అట్లా అని, అంటే వాళ్ళు కోపగించుకునే విధంగా ఇది కాకి బిహేవ్ చేసేది. అదే విధంగా అట్లా కొనసాగుతూ ఉంటుందన్నమాట. కొనసాగుతుంటే ఒకరోజు ఆహారాన్ని తీసుకొని వచ్చినప్పుడు చీమ కాకి మాట్లాడుకుంటాయన్నమాట. అప్పుడు కాకి ఏమంటుంది అంటే, కాదు చీమ, నువ్వు ఎప్పుడు ఆహారాన్ని తెచ్చుకుంటా పెట్టుకుంటావు, తెచ్చుకుంటా పెట్టుకుంటావు. నేను చూడు ఎంత సరదాగా పొలాల్లోకి వెళ్తా అంటాను, నాకు కావాల్సిన ఆహారాన్ని తినేసి తర్వాత ఆ పొలం అంతా నాశనం చేసేసి రైతుని ఆట పట్టించుకుంటా, వాళ్ళు అరుస్తుంటే నేను పరిగెత్తుకుంటా, అంటే రెక్కలతో వెళ్తుంటుంది కదా, అట్లా వెళ్తూ నేను ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను డే అంతా. నువ్వు ఎంతసేపు ఉన్నా నీకు కావాల్సిన ఆహారాన్ని తీసుకొని మిగతా ఆహారాన్ని తెచ్చుకొని నువ్వు స్టోర్ చేసుకుంటావు, ఎందుకలా అని కాకి అంటుందన్నమాట. అప్పుడు చీమ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి సందులో ఉంటుంది కదా చిన్నది, ఆ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట.
తొర్రల్లో ఉంటాయి కదా చీమలు, వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత అట్లే కొద్ది కాలం కాలం గడిచిపోతుంది. వర్షాకాలం వచ్చేస్తుంది. వర్షాకాలం వచ్చినప్పుడు విపరీతమైన వర్షాకాలం. అప్పటికి వర్షాకాలం వచ్చేపాటికి రైతులంతా పొలాల్లో వేసిన ధాన్యాలు అంటే జొన్నలు, రాగులు ఇట్లా ఏంటన్నా ఉంటాయి, అన్నీ వాళ్ళ ఇంటికి చేరుకుంటాయి. ఎందుకంటే క్లీన్ చేసేసి ఆ పాటికే పంట వచ్చేస్తుంది, ఇంటికి వెళ్ళిపోతాయి. అప్పుడు అన్ని బీడ భూములు అయిపోతాయి అన్నమాట. కాకికి ఆహారం దొరకదు. అందులో వర్షాకాలం, వర్షం చాలా ఎక్కువ వచ్చేస్తుంది. చాలా ఎక్కువ వచ్చేసి వర్షము చెట్లన్నీ మునిగిపోతాయి. విపరీతమైన గాలులు, వర్షం వచ్చేసి అంతా ఆహారం దొరకకోకుండా కాకికి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు కాకి కిందికి దిగి చెట్టు దగ్గరికి వచ్చేసి కిందికి దిగిన తర్వాత కాకి అంటే నీ ఇంట్లో నేను ఉంటాను, నాకు ఆహారం కూడా లేదు, ప్లీజ్ నాకు కొంచెము ఆహారం కూడా పెట్టు కొద్ది రోజులు, నాకు ఈ వర్షం తగ్గేంత వరకు అంటుందన్నమాట. అప్పుడు కాకి అప్పుడు కూడా నవ్వుకుంటూ అంటుందన్నమాట, అందుకే ఎప్పుడైనా కానీ మనం దొరికిండేది దొరికినట్టుగా తినడం కాకుండా రేపటి గురించి ఎప్పుడైతే ఆలోచన చేస్తామో అప్పుడు మన జీవితం ఎప్పుడు సాఫీగా సాగిపోతుంది, సాఫీగా సాగిపోతుంది. ఎప్పుడైతే ఈ రోజు దొరికింది కదా ఈ రోజు తినేద్దాం చాలు అని ఎప్పుడైతే అనుకుంటామో, రేపటి గురించి ఎప్పుడైతే ఆలోచన చేయరో అప్పటికి ఇలానే ఉంటుంది అని కాకి చెప్తుంది అనమాట. దీని నీతి కథ మీకు అర్థమై ఉంటుంది. ముందు చూపు మనకు కూడా చాలా అవసరం. చాలా మంది ముందు చూపు లేకోకుండా ఈ క్షణం, ఈ రోజా హ్యాపీగా ఉన్నాం అంతే గడిచిపోయింది వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ రేపు ఆ రోజు ఏమవుతుందని ఎవ్వరు ఆలోచించరు. అది భవిష్యత్ అయినా సరే, ఒక ఏదైనా డబ్బు పరంగా అయినా కావచ్చు, ఇంకా ఎక్సెట్రా ఏ పరంగా అయినా కావచ్చు. మనం ఇప్పుడు గడిచే కాలాన్ని కాకోకుండా రేపు ఏం జరుగుతుంది అని ఆలోచన చేసుకుంటే అప్పుడు బాగుంటుంది. అంటే మన వల్ల ఎవరు బాధపడకూడదు, మనం కూడా బాధపడకూడదు, మనం సేఫ్ జోన్లో ఉండాలి. అందుకే అనమాట ముందు చూపు ఉంటే మనం జాగ్రత్తగా ఉంటాం. ఓకేనా? మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.